పెద్దమ్మ తల్లి
పెద్దమ్మ తల్లి
అమ్మవారి సాక్షిగా
అమ్మవారి సాక్షిగా.
ముదిరాల ఐక్యత జై ముదిరాజ్.
ఇప్పుడు ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి పెద్దమ్మ తల్లి అమ్మ
ధన్యవాదం. పెద్దమ్మ తల్లి శ్రీ చొక్కాలరావు ముదిరాజ్ అను నేను
శ్రీ పెద్దమ్మ తల్లి rajanna_sircilla జిల్లా
శ్రీ పెద్దమ్మ తల్లి rajanna_sircilla జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం
ముదిరాజు సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఎన్నికైనాను.
ఎన్నికైనాను.
నా ముదిరాజు జాతి సమగ్రాభివృద్ధి మహోద్యమంలో పాల్గొని నిస్వార్థంతో నిష్పక్షపాతంగా నీతి నిజాయితీలతో పట్టుదలతో నిరంతర కృషితో అందరి సహకారంతో సంఘం గౌరవ ప్రతిష్టను పెంచడానికి క్రమశిక్షణతో తోటి సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
నా నా ముదిరాజు జాతి సమగ్రాభివృద్ధి మహోద్యమంలో పాల్గొని నిస్వార్థంతో నిష్పక్షపాతంగా నీతి నిజాయితీలతో పట్టుదలతో నిరంతర కృషితో అందరి సహకారంతో సంఘం గౌరవ ప్రతిష్టను పెంచడానికి క్రమశిక్షణతో తోటి సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
బాధ్యులు మా చందుర్తికి సంబంధించిన రవి కూడా ఉన్నటువంటి ఇప్పుడు వేలాడ బాధ్యత తీసుకున్నటువంటి సందర్భంలో అందరికీ శ్రీనివాస్ ఉన్నాడు, స్వామి ఉన్నాడు, గౌరవ పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియాకి సంబంధించిన మిత్రులు, అదేవిధంగా చొక్కాల రాముకు సంబంధించి ఈరోజు బంధువర్గం వాళ్ళకి సంబంధించి ఎంపికైన వారి బంధువులు కూడా వచ్చి ఉంటారు సుందర ప్రవచనం. వారందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందన అందిస్తూ నూతన పాలకవర్గానికి శుభాభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఒక పాలకవర్గం ఏర్పడిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో ఈరోజు ఆ పెద్దమ్మ తల్లి మీద ప్రమాణం చేస్తూ రాబో రోజుల్లో మేమంతా ముదిరాజుల సంక్షేమానికి పాటుపడతాం, ముదిరాజుల సంఘ అభివృద్ధికి పాటుపడతాం, ముదిరాజులు ఎక్కడ ఏ ఇబ్బందులున్నో కష్టాలున్నో మేము వారి వెంట ఉంటామనేటువంటి మాటనిచ్చినటువంటి వారందరికీ కూడా సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి, సాంఘిక దురాచారం రూపుమాపడానికి ఈరోజు బాల్య వివాహాలను అరికట్టేటువంటి కార్యక్రమంతో పాటు ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు అందజేయడంలో మీరు సఫలీకృతమైతే మీకు మంచి పేరు రావడానికి అవకాశం ఉంటుంది. సంఘ అభివృద్ధికి తోడ్పడుతూ సంఘంలో కష్టాలున్న వారి వెంట మీరు నిలబడినట్టయితే మనం కులాన్ని ఓ బలంగా చూస్తాం, కులాన్ని ఓ బలంగా చూస్తాం, తర్వాత బలగంగా కూడా కాపాడుకుంటాం. కులం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కులం బలం ఓ బలగంలాగా ఎవరైనా కష్టాలు ఉన్నారంటే మనకు మనం గట్టిగా నిలబడి ఆ కుటుంబానికి అండగా ఉండేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు మనం ఐక్యంగా ఉండి ఈరోజు రాజ్యాధికారం దక్కించుకోవాలనుకుంటున్నాం. రాజ్యాధికారం రావాలంటే ఒక మన కులంతోనే కాకుండా ఇతర కులాలు ఉన్నటువంటి వారిపైన కూడా మన ప్రేమ ఔదార్యాన్ని చూపుతూ వారి యొక్క ఆలోచన విధానం కూడా మన వైపు తిప్పుకొని రాబో రోజుల్లో రాజకీయంగా ఎదగడం కోసం చేసే ప్రయత్నం విద్యలో కూడా, ఉపాధిలో కూడా, లేదు ఉద్యోగాల్లో కూడా తగిన ప్రాధాన్యతను తీసుకున్నటువంటి క్రమంలో మనం ముందుకు వచ్చినట్టయితే తప్పనిసరిగా దేన్నైనా ఏ లక్ష్యాన్నైనా సాధించడానికి చక్కటి అవకాశ మార్గాలు తప్పనిసరిగా మన ముందున్నాయి. ఆనాటి రోజులు కావు, చైతన్యం వచ్చింది. ఆ చైతన్యంలో నువ్వు నేను తేడా లేదు. కాస్త చదువు ఉండి, కాస్త గుండె ధైర్యం ఉండి ప్రశ్నించే వాడికి ప్రజలు తప్పనిసరిగా గుర్తింపిస్తారు, ప్రజలు తప్పనిసరిగా పట్టం కడతారు. మీరు గమనించండి, గ్రామంలో ఏదైనా ఒక సమస్యపై గట్టిగా నిలబడి నిలదీసిన యువకుడు తర్వాత జరిగే ఎన్నికల్లో వార్డు మెంబర్ అవుతున్నాడు, లేదా సింగిల్ విండో డైరెక్ట్ అవుతున్నాడు, లేదా సర్పంచ్ అవుతున్నాడు, తర్వాత ఎంపీటీసీ అవుతున్నాడు, జెడ్పీటీసీ అవుతున్నాడు. ఇది మనం కళ్ళ కళ్ళ ముందర చూసినటువంటిది. సమాజంలో జరుగుతున్న తప్పుని చూస్తూ ఏమో నాకెందుకున్నా అనుకున్నటువంటి వాళ్ళు వెనుకబడిపోతున్నారు తప్ప సమాజ పోకడలో ఏదైతే పొరపాటు ఉంటే దాన్ని నిలదీయడానికి ముందుకు వచ్చేటువంటి కార్యకర్తగా ఉన్నటువంటి వారిని ప్రజలు గుర్తిస్తున్నారు. అందులో మనం ఉండాలన్న మాట సందర్భంగా చెప్తూ దానికి ఈ ప్రాంతంలో నీకు తోడుగా నేను నిలబడతా, నేను ఉంటానన్న మాట సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ మీ ప్రాంతాల్లో ప్రజలకు అండగా నిలబడే క్రమంలో, నీతి నిజాయితీకి ధర్మం వైపు నిలబడే క్రమంలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఇక్కడ నాకు కానీ పెద్దలు మహేంద్రాన్ని దృష్టి తీసుకుపోయినా తప్పనిసరిగా మీ పక్షాన నిలబడడంలో నేను ఉంటానన్న మాట సందర్భంగా చెప్తూ, సాటి బీసీ బిడ్డగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఉపాధి పరంగా, ఉద్యోగ పరంగా, విద్య పరంగా ముందుకు సాగాలని చెప్పిన ఏదో కోరుకున్నటువంటి అనేక వేదికల మీద మాట్లాడుతున్నటువంటి మనం మనకు మనం ఒకరికొకరము తోడుగా ఉండాల్సినటువంటి సమయం ఇప్పుడు ఇప్పుడు ఈ సమయంలో ఈ ప్రాంతంలో ఏర్పడుతుంది. కాబట్టి మనమంతా కూడా జాగ్రత్తగా రాబో పరిణామాల్ని రాబో సంవత్సరాల్లో కొద్దిగా ఓపికతో ఆలోచించి మన వైపు మన ఆలోచన వైపు ఉన్నటువంటి వారి వెంట నడవడానికి కోసం ప్రయత్నం చేసేటువంటి సందర్భం ఆసన్నమైన మాట కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ఇంతకుముందే కేకే మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, చొక్కాల రాము తెలంగాణ ఉద్యమంలో కానీ rajanna_siricilla జిల్లా ఏర్పాటులో కానీ పోరాటం చేసిన సందర్భం నాకు గుర్తుందని, బహుశా అందుకోనేమో ఈరోజు మీ ముదిరాజందరూ కూడా జిల్లా అధ్యక్షులు గుర్తించి చాలా అధ్యక్షుడికి ఇచ్చారని చెప్పాను. అడిగే పనిచేసే వాడికి తప్పనిసరిగా సందర్భం వచ్చినప్పుడు ప్రజలు పట్టం కడతారనడానికి నిదర్శనంగా ఈరోజు మన ముదిరాజులు ఉన్నటువంటి మన బిడ్డనే మన కళ్ళ ముందు సత్కరిస్తున్నటువంటి సందర్భాన్ని దయచేసి గుర్తుంచుకొని మిగతా వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో పరిశ్రమలు కూడా అనేక సందర్భాల్లో ఉద్యమాలు చేసి ఇబ్బంది పడుతున్న సందర్భం కూడా చెప్పిన సందర్భం చాలామంది పేర్లు తీసుకుంటే, అంటే మనం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలే పరిష్కారం చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటే తప్పనిసరిగా గుర్తింపు పడుతుంది, గుర్తింపు వస్తుందని నిదర్శనంగా ఓ రకంగా నేను కూడా మీకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నా వెనుక రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు. నేను కూడా ఎనభై ఏడులో విద్యార్థి దశలు పూర్తయి గ్రామానికి వచ్చిన తర్వాత సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడి ఈరోజు ఈ స్థాయికి వచ్చిన ఆ స్థానంలో ఈ స్థానంలో కారకులైన మీరు కూడా నిలబడి ఉన్న అందులో మీకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రాంతంలో ఈ ప్రాంతం వాళ్ళు కూడా వచ్చినప్పుడు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డ గెలవాలి, ఈసారి గెలిచి తీరాల్సిందని చెప్పని గట్టిగా నిలబడి అందరూ కూడా ఉండడం వల్ల మీ మధ్య నుంచి ఉద్భవించినటువంటి ఒక బీసీ బిడ్డగా మీ ముందు సాక్షి నిలబడేటువంటి సందర్భం. అందుకే ఈ ఈ ఈ పదవిని ఈ ప్రాంతానికి అభివృద్ధి కానీ మన మన వర్గాలకు సంబంధించినటువంటి ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉన్నా ఇవ్వడానికి కోసం నేను ప్రయత్నం చేస్తానని మాట చెప్తూ, మన కులాన్ని మనం కాపాడుకుంటూనే ఇతర కులాల ప్రేమ ఔదార్యం చూపించుకున్న నాడే, వారి వారి ప్రేమను పొందిన నాడే మనం గ్రామాల్లో సర్పంచ్ కాగలుగుతాం, ఎంపీటీసీ కాగలుగుతాం తప్ప మన కులం ఉందని చెప్పని బలంతో ఆలోచన చేస్తే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఎదురైతే కాబట్టి ఆ కోణం కూడా ఆలోచించి, అందుకే అన్న కులం బలం ఓ బలగంలాగా చూస్తూ ఇతర కులాల ప్రేమను మనం చూరగొంటూ భవిష్యత్తులో ముందుకు పోయేటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పిన మాట ఈ సందర్భంగా. ఈరోజు మనం బీసీకి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఆలోచనకు అనుగుణంగా ముదిరాజులందరూ కూడా బీసీడీ నుంచి ఏకి రావాలని చెప్పినది ఉందో అది రావాలని కోరుతున్నాను. నేను ఈ మధ్యలో జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం చందుర్తిలో ప్రారంభం చేసినప్పుడు చాలామంది పెద్దలు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారి మదిలో కూడా ఉంది, ఈ ప్రభుత్వ ఆలోచనలు ఉంది. ఆ అంశంలో నేను కూడా తప్పనిసరిగా ప్రభుత్వంలో ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ కార్యక్రమం అమలు చేసే క్రమంలో మీ ముందు నిలబడతానని మాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముదిరాజు మత్స్య పారిశ్రామిక పైన ఆధారపడి జీవనం కొనసాగించేటువంటి వారందరికీ కూడా ఇప్పుడు రవీంద్రనాథ్ ఒక మాట అన్నాడు, వరద కాలువ అన్నాడు, రాజశేఖర్ గారు నిర్మిస్తే అనేక మంది విమర్శ చేశారు. కానీ ఈరోజు జీవనదిగా ఇంచుమించు వంద కిలోమీటర్లు ఉన్నట్టు వరద కాలువ జీవనదిగా మనకు ఉన్నటువంటి సందర్భంలో కూడా చేపల పెంపకానికి ఉపయోగం తీసుకుందామని చెప్పారన్నమాట. అంతేకాదు మిడ్ మానేర్ డ్యాంలో కూడా ఇరవై ఐదు టీఎంసీలు ఇస్తారు మనం పెట్టుకున్నాం. తక్కువ క్రమంలో ఆఖరి డెడ్ స్టోర్లో కూడా మూడు నుంచి నాలుగు టీఎంసీ నీటిని ఉంచుకునే సందర్భం ఉన్నటువంటి మిడ్ మానేర్ డ్యాంలో కూడా ఉపాధికి తగ్గటువంటి అవకాశాలను ఈరోజు వాడుకోవడానికి కోసం మీరు ముందుకు వస్తే ప్రభుత్వం పక్షాన్ని నేను సబ్సిడీ మీద కేజీబీ కల్చర్ ద్వారా చేపల పెంపకం కేంద్రం కోసం కూడా నిధులు ఇప్పించే బాధ్యతను మేము తీసుకుంటాం అన్నమాట కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు చెప్తూ, ఇప్పటికే మళ్ళా నూనె మీద నరస నరేష్ రుద్రవరం సంబంధించిన పెద్దలు ఉన్నారు. ఇప్పటికే రుద్రవరంలో నేను ఇంచుమించు రెండు వేల నాలుగు వందల మంది సంబంధించి ఒక సమావేశం ఏర్పాటు చేసినప్పుడు రామ్ కూడా ఆ రోజు వచ్చారు, రామచంద్ర కూడా ఆ రోజు వచ్చారు, మల్లికార్జున కూడా వచ్చినట్టున్నారు. ఈరోజు కాస్త వెనుకకు మీరు పోతున్న సందర్భం కనిపిస్తుంది తప్ప ముందుకు రండి, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇంకా పెంచేటువంటి ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా చక్కటి ఆర్థిక లాభ ఆర్థికంగా లాభాలు పొందుతున్నటువంటి ఇతర ప్రాంతాల్లో పాలేరు దగ్గర ఉన్నటువంటి చెరువులో కేజీ కలిసి నడుస్తుందట, ఒక ఇద్దరు వెళ్ళి రండి. రాము కొత్తగా చైర్మన్ అయింది కాబట్టి మీరు.